నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక 5-6 రోజుల క్రితం అయితే మన ఛానల్ అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి వేములవాడ, రాజన్న సిరిసిల్ల చెందిన వేములవాడకు చెందిన అన్నయ్య పేరు అయితే, అన్నయ్య పేరు ఏదన్నా?
శివకుమార్.
శివకుమార్. అన్నయ్య పేరు శివకుమార్. వాళ్ళ బ్రదర్ వచ్చారు బండి తీసుకెళ్ళడానికి. ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. MARUTI CIAZ vehicle అండి, 2017 ZDI plus variant. 80,000 తిరిగింది బండి. బానెట్ ఒకటి రీప్లేస్ అయింది, ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ రీడింగ్ 80,000 తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి, ఒరిజినల్ పీసు. ఈ బండి నేను అమ్మడానికి ఉందని అయితే మన ఛానల్ అయితే వీడియో చేశాను. ఆ వీడియో చూసి అన్నయ్య వాళ్ళు అయితే, శివకుమార్ అన్నయ్య అయితే నాకైతే ఫోన్ చేసి ఒక 50,000 రూపాయలు అయితే అడ్వాన్స్ పంపారు. దాని తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ వాళ్ళ బ్రదర్ని అయితే ఈ రోజు అయితే నా దగ్గర పంపించారు. అంటే మార్నింగ్ ఒకసారి బండి నువ్వు వెళ్ళి చెక్ చేసుకొని తీసుకొని రమ్మని చెప్పేసి అని, బై రోడ్ తీసుకురమ్మని చెప్పేసి అని అన్నారు. వాళ్ళ బ్రదర్ ఈరోజు మార్నింగ్ వచ్చారు. నేను తీసుకొని వాళ్ళ బ్రదర్ని రిసీవ్ చేసుకొని బండి అయితే బండి దగ్గర తీసుకెళ్ళి బండి చూపించి అంతా ఓకే అయిపోయిన తర్వాత వాళ్ళకు కూడా నచ్చింది బండి. నేను వాళ్ళకి రిపోర్ట్ మొత్తం ఏదైతే చెప్పానో అదే ఉందని చెప్పేసి అని ఓకే అనుకున్న తర్వాత ఆ బండికి ఫుల్ పేమెంట్ అయితే వాళ్ళ బ్రదర్ అక్కడ నుంచి అయితే మనీ ట్రాన్స్ఫర్ చేశారు. బ్రదర్ అయితే ఇప్పుడు బై రోడ్ తీసుకొని అయితే ఈ బండిని వేములవాడ అయితే వెళ్తున్నారండి. తెలంగాణ స్టేట్ రాజన్న సిరిసిల్ల వేములవాడకి అయితే వెళ్తున్నారు. బ్రదర్, బండి ఎలా ఉంది?
బండి సూపర్ ఉందన్న. అన్న చెప్పిన దానికి ప్రకారం అయితే 100 to 100% తీసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది లేదు బండి విషయంలోనైతే. మాకు చూడగానే నచ్చింది. స్పాట్ పేమెంట్ చేసేసి నెట్ తీసుకెళ్తా అన్న మేము ఇప్పుడే.
రైట్, ఓకే, 100 సాటిస్ఫై కదా?
సర్టిఫై అన్న.
రైట్, ఓకే ఓకే. ఈ బండి నేను మన ఛానల్లో 5,20,000 రూపాయలు, 30,000 రూపాయలు సరిగ్గా గుర్తులేదండి, 10,000 నేనైతే అమ్మడానికి ఉందని వీడియో అయితే పోస్ట్ చేశాను. ఆ వీడియో చూసి అన్నయ్యకి అయితే ఫైనల్ రేటుగా ఈ బండి నేను 4,90,000 రూపాయలకి ఇప్పించానండి. 2017 ZDI plus variant Maruti Suzuki Ciaz vehicle అండి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్, ఒరిజినల్ పీస్ అండి. 80,000 తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. ఈ బండి అయితే ఇప్పుడైతే బై రోడ్ అయితే అన్నయ్య వాళ్ళు అయితే తీసుకుని వెళ్తున్నారు. బ్రదర్ వచ్చాడు, బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చారు, వాళ్ళ కూడా చూపిస్తాను నేను. ఒకసారి అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి బండి రౌండ్ చేసి చూపిస్తాను, చూడండి. అన్న మీరు కూడా ఇటు రండి. అన్న ఎలా ఉంది బండి, ఎలా ఉందన్న?
బాగుందన్న బండి.
ఓకేనా?
ఓకే అన్న.
ఓకే, పర్లేదు బండి.
రైట్ అన్న, thank you. ఒకసారి చూడండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. నేను ఏదైనా పీస్ రీప్లేస్ ఉంది అని అంటే అది ఉన్నది ఉన్నట్టు చెప్తానండి. ఇది ఒరిజినల్గా సీల్డ్ ఉందండి, ఒరిజినల్ సీల్ ఉంది బండికి, ఎవరు కూడా కనిపెట్టలేవారు. కాకపోతే తర్వాత మీరు తెలుసుకొని కూడా నన్ను ఎందుకు చెప్పలేదని అంటారని నేను ఏ విధైనా సరే ముందే క్లియర్గా అన్నీ చెప్తానండి. ఏదైనా రీప్లేస్ ఉంటే రీప్లేస్ ఉందనే చెప్తాను, లేదంటే లేదు అనే చెప్తాను. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్ అయితే ఉందండి, కావాలంటే మీరు ఫుల్ వీడియో చూడొచ్చు. ఓకే, అన్నయ్య వాళ్ళ బ్యాగ్స్ ఇవి ఈరోజు మార్నింగ్ వచ్చారు. ఇంకా రూమ్ కూడా ఏం తీసుకోలేదు, డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు.
అన్న ఒకసారి దా, అక్కడే ఉండు, ఇక్కడే ఉండు దాన్న. అయిపోయింది.
అన్న.
డిక్కీలో పెడతాండ బ్యాగులు. వీడియోలు ఎంత పెరుగుతుంది రాన్న.
ఇంట్లో ఇస్తా, అయిపోతుంది.
దాదా ఒకసారి పట్టుకో. ఓకే సార్, ఇప్పుడైతే ఈ బండి అయితే బై రోడ్ అయితే అన్నయ్య వాళ్ళు తీసుకొని వెళ్తున్నారు. దీనికి రెండు కీస్ ఉన్నాయండి. ఇది ఫస్ట్ కీ, సెకండ్ కీ అయితే ఇప్పటి వరకు ఓపెన్ కూడా చేయలేదండి, ఒక్కసారి కూడా యూజ్ చేయలేదు. దాని ట్యాకర్తో సహా ఒరిజినల్ అలాగే ఉంది. సీల్ ఉంది కదా, ఒరిజినల్గా ఉంది.
సీల్ ఉందన్న.
సెకండ్ కీ కూడా ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదు. ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ మొత్తం పేపర్లను ఇచ్చాను. 29/30 సేల్ లెటర్స్ ఇచ్చాను. అన్ని పేపర్లే తీసుకుని వెళ్తున్నారు. బాకీ బ్యాలెన్స్ ఇంకా బ్యాలెన్స్ ఉన్న పేపర్లు అయితే నేనైతే కొరియర్ చేస్తాను అన్నయ్య వాళ్ళకైతే. ఈ బండి అయితే బై రోడ్ అయితే వెళ్ళిపోతుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay, thank you sir. భయ్యా ఓకే, కంగ్రాచులేషన్, జాగ్రత్తగా వెళ్ళండి.
ఓకే అన్న, thank you.
ఓకేనా? నేను రోడ్ చెప్తాను ఎలా వెళ్ళాలి ఏందన్నది, దాని ప్రకారం వెళ్ళండి. ఓకే, మీరు తీయండి, బండి తీయండి, ఎందుకంటే నేను మధ్యలో దిగిపోతాను, మీరు స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు, నేను చూపిస్తాను. ఓకేనా సార్? ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir.